My friends, the Lord is looking to communicate with us today.
స్నేహితులారా, ఈ రోజున దేవుడు మనతో సంభాషించడానికి ఎదురు చూస్తూ ఉన్నారు.
He's eager to talk to us and listen to us.
ఆయన మనతో మాట్లాడడానికి, ఆలకించడానికి త్వరపడుతున్నారు.
And you have said yes.
మీరైతే అవును అని చెప్పారు.
So he talks to us through Isaiah 58:9.
యెషయా 58:9 నుంచి ఆయన మనతో మాట్లాడుతున్నారు.
It says, "Then you shall call and the Lord will answer.
అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును.
You shall cry and he will say, Here I am."
నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాను అనును.
It's amazing to hear that the Lord will answer us.
దేవుడు మనకి జవాబు ఇవ్వడం ఎంత మహాద్భుతంగా ఉందో కదా.
That he will say within us, Here I am.
ఆయన మనలో ఉండి ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను అంటున్నారు.
Finding the Lord is a great thing.
ప్రభువును కనుగొనడం గొప్ప కార్యమయ్యున్నది.
But in this verse it says, Then you shall call and the Lord will answer.
అయితే ఈ వచనం చెప్తోంది, నీవు మొర్రపెట్టగా ఆయన జవాబిచ్చును.
If you read through this chapter,
ఈ అధ్యాయమంతయు కూడా మీరు చదివినట్లయితే
it talks about the children of God.
ఇది దేవుని యొక్క బిడ్డల గురించి మాట్లాడుతోంది.
And the Lord is frustrated with them.
ప్రభు వారితో ఎంతగానో విసిగిపోయి ఉన్నారు.
He tells the leaders, go and shout out to them what they have done and how they are before me.
ఆయన ప్రజల నాయకులతో చెప్తున్నారు, వారు నా ఎదురుగా ఏ విధంగా ఉండి ఉన్నారో అందును బట్టి మీరు వారిని గద్దించండి అని చెప్తూ ఉన్నారు.
Tell them all the sins they have committed.
వారు జరిగించి ఉన్న పాపములన్నీ కూడా వారికి తెలియచెప్పండి అని అంటూ ఉన్నారు.
The Lord explains what they have done.
ప్రభు వారు చేసిన దాన్ని వారికి వివరిస్తూ ఉన్నారు.
They say, oh, the Lord is not hearing our fasting.
ప్రభు మా ఉపవాసాన్ని ఆలకించడం లేదని వారంటూ ఉన్నారు.
Oh, we have bowed before him, but why is he not listening to us?
ఆయన ఎదుట మేము నమస్కారం చేస్తున్నాం, కానీ ఆయన ఆలకించడం లేదు.
The way that they have done fasting is,
వారు ఉపవాసము చేసి ఉన్న రీతి ఏమనగా,
they come and just ask me one time whatever they want.
వారికి ఏం కావాలో దాన్ని ఒక్క పర్యాయం వారు అడుగుతూ ఉన్నారు.
Before that, they do all sorts of wrongs.
దానికంటే ముందుగా అన్ని అతిక్రమాలు చేస్తున్నారు.
And even when they are fasting, they are not praying.
వారు ఉపవాసం ఉండి ఉన్నప్పుడు కూడా ప్రార్థన చేయడలేదు.
They're just following some traditions.
వారు కేవలం సాంప్రదాయాలు పాటిస్తున్నారు.
And they're still fighting and quarreling among themselves.
వారిలో వారు పోట్లాడుచు గుద్దులాడుచు ఉన్నారు.
They're coming to me with doing injustice for their workers,
వారి యొక్క పని వారికి అన్యాయము చేయుచు వారు నా దగ్గరకు వస్తున్నారు.
wrongly treating them.
తప్పుగా వారిని చూస్తూ ఉన్నారు.
With all these things, they come before me and ask, why, Lord, are you not answering?
ఇవన్నీ చేయుచు కూడా వారు వచ్చి ప్రభువా నీవెందుకు జవాబివ్వడం లేదని అడుగుతున్నారు.
How can I answer?
నేను ఎలాగున జవాబివ్వగలను?
My friends, many times we come before Him in such a state,
నా స్నేహితులారా, అనేక పర్యాయాలు మనం కూడా అట్టి స్థితిలో ఆయన చెంతకొస్తూ ఉంటాం.
but the Lord longs to answer us.
కానీ ప్రభు అయితే జవాబు ఇవ్వడానికి ఎదురు చూస్తున్నారు.
He wants to say, Here I am to you.
నేను ఇక్కడ మీకోసం ఉన్నానని ఆయన చెప్పగోరుతూ ఉన్నారు.
He asks us To seek righteousness before seeking what we want.
మనకు అవసరమైన దానికంటే ముందుగా మనము నీతిని వెదకాలని ఆయన కోరుతున్నారు.
Seeking His righteousness, and it will come and fill us.
ఆయన నీతిని వెదకుట, అది వచ్చి మనల్ని నింపేస్తోంది.
Doing good to people with the fear of the Lord, that we are doing right before Him.
ప్రజలకు మేలు చేయుట, దేవుని అందలి భయము కలిగి మనం ఆయన ఎదుట సరైన కార్యం చేస్తున్నామన్నట్లు
Then the Lord will be pleased to answer us.
ప్రభు జవాబివ్వడానికి ఎంతగానో ఆనందిస్తారు.
Today He wants that righteousness within us.
ఈరోజు అట్టి నీతిని ఆయన మనలో కోరుతూ ఉన్నారు.
He will make it shine.
ఆయన దాన్ని ప్రకాశింపచేస్తారు.
Shall we ask Him?
మనం ఇప్పుడే ఆయనను అడుగుదామా?
Oh Lord, help us become right with you.
ఓ ప్రభువా, మీతో సరిగా ఉండడానికి మాకు సహాయము చేయండి.
Help us, Lord, to have a union with you.
మీతో సమైక్యతగా ఉండడానికి మాకు సహాయము చేయండి.
Not just to grab from you,
కేవలం మీ యొద్ద నుంచి చేపట్టుకోవడమే కాదు,
but to call on you with your righteousness.
మీ నీతి చేత మిమ్ములను పిలుచు నిమిత్తమే మా హృదయాలు మీకు సమర్పిస్తున్నాం ప్రభు.
We submit our hearts, Lord. Make us right before you,
మమ్మను మీ ఎదుట సరిగా చేయండి.
right before people, Lord.
ప్రజల ఎదుట సరిగా చేయండి ప్రభు.
Give us good intention
మాకు మంచి ఉద్దేశములను ఇవ్వండి.
and let our prayers be pleasing to you.
మా ప్రార్థన మీకు ఆనందదాయకముగా ఉండాలి.
Help us to pray sincerely from the bottom of our heart.
హృదయాంతరంగంలో నుంచి యథార్థంగా ప్రార్థించడానికి సహాయం చేయండి.
And let your children find you.
మీ బిడ్డలు నిన్ను కనుగొనాలి.
Rise up within them whenever they pray, Lord.
వారు ప్రార్థించినప్పుడు వారిలో నుంచి పైకి లేండి ప్రభువా.
Let them find you.
వారు మిమ్మల్ని కనుగొనాలి.
In Jesus' name, amen.
యేసు నామములో ఆమేన్.